నిన్న మాకు కరీంనగర్లో ఈ పైనాపిల్స్ అమ్మే బండి కనిపించింది. హండ్రెడ్ రూపీస్కి త్రీ ఇస్తున్నారు. అదే వాళ్ళు కట్ చేసి ఇస్తే ఫోర్ ఇస్తున్నారు. మంచిగా వాళ్ళే కట్ చేసి ఒలిచి నోట్లో పెట్టినట్టు ఇచ్చేవి ఫోర్ ఎందుకు ఇస్తున్నారు, మనం తీసుకునేవి త్రీ ఎందుకు ఇస్తున్నారు అని ఆలోచించిన నేను. అసలు అలా ఎందుకు ఇస్తున్నారని నేను మా ఆయనని అడిగితే, నీకు బ్రెయిన్ లేదు కదా, ఉన్నది పని చేయదు కదా అని వాళ్ళు చేసే మ్యాజిక్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేసిండు. అదేంటంటే మనం తీసుకున్నవైతే పెద్ద పెద్దవి తీసుకుంటాం కదా, అదే వాళ్ళు కట్ చేసినవి అయితే చిన్న చిన్నవి కట్ చేసి ఫోర్ ఇస్తున్నారు అన్నమాట. అవును కదా అని అప్పుడు గమనించిన నేను, నిజమే వాళ్ళు కట్ చేసినవి చాలా చిన్నగా ఉన్నాయి, మనం తీసుకున్నవి అయితే పెద్దగా ఉన్నాయి. పైనాపిల్ జ్యూస్ అయినా పైనాపిల్ పీసెస్ అయినా మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారని ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాం మేము కూడా. మొన్న నేను హాస్పిటల్కి వెళ్ళినా, నిన్న మా ఆయనని హాస్పిటల్కి తీసుకెళ్ళినా, మాకు ఒకటే డైట్ ప్లాన్ చెప్పిండ్రు. ఇలా అడ్డమైన గడ్డి తిని ఆరోగ్యం పాడు చేసుకొని హాస్పిటల్స్ లో వేలకు వేలు పెట్టడం దేనికని కొంచెం లైఫ్ స్టైల్ చేంజ్ చేద్దామని ఇక్కడ నేను హోల్సేల్ మార్కెట్కి వచ్చిన. మార్నింగ్ రాగి జావా, ఈవినింగ్ జొన్న రొట్టె తిందామని జొన్నలు రాగులు తీసుకుంటున్నా. రెండు రోజుల నుండి హాస్పిటల్స్ లో తిరిగి ఈ రోజు అయితే నాకు అసలు ఓపిక లేదు.